మన రాష్ట్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ట్రిపుల్ పి పేరుతోటి ప్రైవేట్ పరం చేసిన సందర్భంలో ప్రభుత్వం అనేక తప్పుడు వాదనల్ని ముందుకు తెస్తున్నది. 2025 జూలైలో దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున మెడికల్ కుంభకోణం సిబిఐ ఎంక్వైరీ జరిగింది. అనేక కాలేజీలు ఈ మాల్ ప్రాక్టీసెస్కి పాల్పడినట్టు వాటి మీద చర్యలు కూడా తీసుకున్నారు. మన రాష్ట్రంలో కూడా కొన్ని మెడికల్ కాలేజీలు బుక్ అయినాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు గోస్ట్ లెక్చర్స్ని, ఫ్రాడ్ లెక్చర్స్ని పెట్టుకొని వేషాలు వేయించి, అట్లాగే ఫేక్ పేషెంట్లు కాని వాళ్ళని బెడ్ల మీద కూర్చోబెట్టి బ్రహ్మాండంగా నడుస్తున్నట్టుగా తప్పుడు రికార్డులు సృష్టించి నడుపుతున్నటువంటి కాలేజీలు ఉన్నాయని చెప్పి జులైలో సిబిఐ బట్టబయలు చేసింది. ఆ నివేదికను బయట పెట్టాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో బ్రహ్మాండంగా సమర్థవంతంగా నడుస్తున్నాయి, ప్రజలకు సేవ చేస్తున్నాయి చెప్పేటువంటి ప్రచారం అంతా కూడా బోగస్ ప్రచారం అనేది సిబిఐ నివేదిక బయట పెడితే తెలుస్తుంది. లక్షలాది రూపాయలు వైద్య విద్యార్థుల దగ్గర పేదవాళ్ళు సైతం ఫీజులు కట్టలేని వాళ్ళు అప్పు సప్పు చేసి కడుతుంటే ఎంసీఏని మేనేజ్ చేసుకొని తప్పుడు రికార్డులు సృష్టించి మన రాష్ట్రంలో 2023లో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని ఎంక్వైరీ పెట్టి 3 కాలేజీలు తప్పుడు రికార్డులతోటి సీట్లు సంపాదించాయని చెప్పి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ బట్టబయలు చేసింది. అంటే వాళ్ళ కాలేజీల మినహా అత్యధిక కాలేజీల్లో మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నాయి, ఇది వాస్తవం. అందుకని సిబిఐ ఎంక్వైరీ ఏదైతే ఉందో ఆల్రెడీ చేసిన ఎంక్వైరీ దేశవ్యాప్తంగా బెంగాల్లో మొదలై ఉత్తరప్రదేశ్ మీదుగా ఆంధ్రప్రదేశ్ వరకు, కర్ణాటక అన్ని రాష్ట్రాల్లో మెడికల్ కాలేజీల వాళ్ళు పరిశీలన చేశారు. ఫ్రాడ్ జరిగిందని ప్రకటించారు. మరి మన రాష్ట్రంలో ఏ ఏ కాలేజీల్లో ఎవరెవరు ఫ్రాడ్కు పాల్పడ్డారో రాష్ట్ర ప్రభుత్వం వివరాలు బయట పెట్టండి. ఆ మోడస్ ఆపరింది ఎలా చేశారో కూడా బయటబయలు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు 10 కాలేజీలని ప్రభుత్వం పెట్టుబడి పెట్టి స్థలాలు కొన్నది గత ప్రభుత్వం హయాంలో, బిల్డింగ్లు కట్టారు. 20% నుంచి 80% దాకా పూర్తని మదనపల్లి, మన కడప జిల్లా పులివెందుల లాంటి చోట, ఆదోని కూడా దగ్గర దగ్గరకు పూర్తిగా వచ్చినాయి. సీట్లు కేటాయించిన సీట్లు కూడా వెనక్కి ఇచ్చేశారు. రాజమండ్రి కాలేజీ పూర్తయింది, మీ అందరికీ తెలుసు, ఇక్కడ గవర్నమెంట్ కాలేజీ, దాన్ని ఇంకా డెవలప్ చేయొచ్చు. సంవత్సర కాలంగా అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధే మా జీవితాశయం అని చెప్పేటువంటి రాష్ట్ర ప్రభుత్వం 2024 జూన్ తర్వాత ఈ మెడికల్ కాలేజీల కన్స్ట్రక్షన్ ఎందుకు ఆపేసిందో చెప్పాలి.
ఈ సంవత్సరంన్నర కాలంలో కానీ కన్స్ట్రక్షన్ కొనసాగి ఉంటే అన్ని మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయి ఉండేవి. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో 21-24 మధ్య మూడేళ్లలో 6 మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే, మూడేళ్లలో రాబోయే మూడేళ్లలో మీరు మరొక 6 కాలేజీలు ప్రారంభించలేరని మేము అడుగుతున్నాం. పైగా గత ప్రభుత్వం సన్నాసి ప్రభుత్వం, మేము చాలా సమర్థవంతమైన ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు. మీరు సమర్థవంతులా కాదా అని చర్చలో మేము పోదలుచుకోలేదు. చంద్రబాబు నాయుడు గారి సమర్థతను మేము ప్రశ్నించదలుచుకోలేదు. కానీ మీ సమర్థత నిరూపించుకోవాలనుకుంటే వాళ్ళు 6 కాలేజీలు పూర్తి చేస్తే మీరు 12 కాలేజీలు పూర్తి చేస్తే అది సమర్థత. అంతేగాని చేతులు దులిపేసుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఎలా సమర్థవంతమైంది అవుద్ది? పైగా ప్రైవేట్ వాళ్ళు ఏ పెట్టుబడి పెట్టరు, గవర్నమెంటే ఇప్పటికే మొత్తం పెట్టుబడి అంతా పెట్టింది. ఇప్పుడు వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తారట, అంటే పెత్తనం ప్రైవేట్ వాళ్ళది, సంపదేమో ప్రజలది. ఇదా పీపీపీ అనేది ప్రైవేటీకరణ కన్నా ప్రమాదకరమైంది. చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు ప్రైవేటీకరణ కాదు, ప్రైవేటీకరణ కాదని. మేము కూడా అంగీకరిస్తున్నాం, ఇది ప్రైవేటీకరణ కాదు, ప్రైవేటీకరణ కన్నా ప్రమాదకరమైనటువంటి పరిణామం ఇది.